Tirumala Tirupati దేవస్థానాన్ని వైసీపీ నేతలు భ్రష్టు పట్టించారని నరసరావుపేటలోని పరశురామ బ్రాహ్మణ సేవా సంఘం నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సంఘ సభ్యులు మాజీ cm జగన్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే తిరుపతిలో అడుగు పెట్టాలని డిమాండ్ చేశారు. పరమ పవిత్రమైన లడ్డూ కల్తీకి బాధ్యులను వెంటనే గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హిందూ సాంప్రదాయాలను గౌరవించే వారినే దేవస్థాన పాలక మండలి సభ్యులుగా నియమించాలని సంఘం అధ్యక్షుడు గూడూరు శేఖర్ డిమాండ్ చేశారు. నిజమైన దోషం తక్షణమే శిక్షించాలని సంఘ కార్యదర్శి ఫణిధర్ శర్మ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాలపర్తి సుధీర్, కోటప్పకొండ అర్చకులు కృష్ణ కిరణ్ కుమార్, కృష్ణప్రసాద్, భ్రమర్నాథ్, కృష్ణమోహన్, మురళి తదితరులు పాల్గొని నిరసన తెలిపారు.
మాకు కులాలకి మతాలకు అతీతంగా తిరుమల దేవస్థానం నుంచి లడ్డు తీసుకొస్తే ముస్లిం సోదరులు తింటారు, క్రైస్తవులు తింటారు, హిందువులు తింటారు. అంటే జంతు కళేబరాల్లో ఉన్న జంతు కళేబరాలు చెబితే ఎన్నో మతస్థులు బాధపడతారు. ముస్లిం సోదరులు అయితే 5 పూటలు నమాజ్ చేసేవాళ్ళు, క్రైస్తవులు చక్కగా ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇలాంటి కల్తీ పదార్థాలు పెట్టిన భారతదేశం, ఇది ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి దేవస్థానం అంటే ప్రతి భక్తుడు కూడా మనిషి తీసుకునే ప్రసాదంలో చేసిన దుర్మార్గం అది. నువ్వు క్షమార్పణ చెప్పాల్సిన పోయి నిన్న తిరుపతి దేవస్థానంలో నీ ఇష్టం వచ్చినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేశావు.
రంగావర్ధుల కిరణ్ కిషోర్ శర్మ, పరశురామ బ్రాహ్మణ సేవా సంఘం, narasaraopet. ముందుగా ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి స్వామివారికి నిత్య కైంకర్యాలు, స్వామివారికి నివేదించేటువంటి ప్రసాదాలు, అటువంటి విషయాల్లో అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పని టీటీడీ ఈఓ గారే ప్రత్యక్షంగా చెప్పటం, అదేవిధంగా ఈ దేవాలయాల్లో జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అపచారాలు జరిగేటువంటి చోట విచారణ చేసి తగు శిక్షలు కూడా అమలు చేయాలని చెప్పని, ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు. మేమందరం కూడా బ్రాహ్మణ సంఘం తరపున, పరశురామ బ్రాహ్మణ సేవా సంఘం తరపున, హిందూ బంధువుల తరపున మేమందరం కూడా కోరేది ఒకటే, దేవాలయాల్లో ధర్మాచరణ జరగాలి, ప్రతి దేవాలయంలో ఒక గోశాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా దేవాలయంలో ఆ గోవుల ద్వారానే స్వామివారికి నిత్య సేవా కైంకర్యాలన్నీ కూడా యథావిధిగా జరిపించాలి.
మరి తిరుమలలో కైంకర్యాలకు సంబంధించి జరిగిన కల్తీ విషయమై నిరసన తెలపడం కోసము అన్ని మతాల వారు ఈరోజు శివుడు బొమ్మ దగ్గర సమావేశమై తమ నిరసనని తెలియజేస్తున్నారు. మరి దేవాదాయాల్లో వచ్చేసేటప్పటికీ గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ లడ్డు కల్తీకి సంబంధించి, అదేవిధంగా కైంకర్యాలకు సంబంధించినటువంటి లోటుపాట్లకు సంబంధించి దేవాదాయ శాఖ ప్రక్షాళన జరిపి తక్షణమే ఆ కల్తీ జరిపినటువంటి వారిని ప్రభుత్వం వారు శిక్షించి మరొక మారు ఇటువంటివి పునరావృతం కాకుండా దేవాలయానికి సంబంధించినటువంటివన్నీ ధార్మిక శాఖ పరిధిలోకి తీసుకొని రావాల్సిందిగా పరశురామ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున కోరడమైంది.